మొదటిసారి ఉద్యోగులపై పవన్ కీలక వ్యాఖ్యలు. సో మీరు చూసుకున్నట్లయితే తెలుగు ఐఏఎస్ కృష్ణతేజకు ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan అభినందనలు తెలిపారు. జాతీయ బాల రక్షణ కమిషన్ పురస్కారానికి ఆయన ఎంపిక కావడం హర్షణీయమని తెలిపారు. మరిన్ని సేవలందిస్తూ ఉద్యోగులు, యువతకు స్ఫూర్తినివ్వాలని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం కృష్ణతేజ త్రిశూర్ కలెక్టర్గా పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నారన్నారు. బాల హక్కుల పరిరక్షణకు ఆయన ఉత్తమ విధానాలు అనుసరించారని గుర్తు చేశారు. కరోనా, కేరళ వరదల విపత్తుల సమయంలో ఆయన అందించిన సేవలను ప్రజలు మర్చిపోలేరని అయితే అన్నారు. తెలుగు తేజం ఐఏఎస్ అధికారి ఆర్ కృష్ణతేజకు జాతీయ పురస్కారం లభించింది. పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన ఆయన కేరళ రాష్ట్రం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. బాల హక్కుల రక్షణలో దేశంలోనే త్రిశూర్ జిల్లాను అగ్రగామిగా నిలపడంలో జాతీయ బాల హక్కుల కమిషన్ పురస్కారానికి ఎంపికయ్యారు. 27 ఢిల్లీలో ఈ అవార్డును అయితే అందుకోనున్నారు. 2015 బ్యాచ్ ఐఏఎస్ అయిన కృష్ణతేజ 2023 మార్చిలో కేరళ రాష్ట్ర త్రిశూర్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. కరోనా కారణంగా తల్లిదండ్రులను కోల్పోయిన అనాథలుగా మారిన 609 మంది విద్యార్థులను గుర్తించి దాతల సహకారంతో వారు ఉన్నత చదువులు చదివేలా చూశారు. అలాగే కరోనా సమయంలో భర్తలను పోగొట్టుకున్న 35 మంది వితంతులకు ఇల్లు నిర్మింపజేశారు. మరో 150 మంది మహిళలకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు. సో ఈ విధంగా మన ఏపీలో ఉద్యోగులు అందరూ కూడా ఇలా ఆదర్శంగా నిలవాలని చెప్పేసి ఈయనైతే మొదటిసారి ఉద్యోగులపై వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.